తాను పార్టీ మారుతున్నాననే వార్తలు పూర్తిగా అవాస్తవమని మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే Sabitha Indra Reddy తెలిపారు. సోషల్ మీడియాలో జరుగుతున్న దుష్ప్రచారాన్ని తీవ్రంగా ఖండిస్తున్నట్టు తెలిపారు. ఇలాంటి తప్పుడు ప్రచారం చేయవద్దని విజ్ఞప్తి చేశారు. తనకు కేసీఆర్ సముచిత స్థానం కల్పించారని, పార్టీ మారాల్సిన అవసరం లేదన్నారు. బీఆర్ఎస్లోనే కేసీఆర్ నాయకత్వంలో పనిచేస్తానని స్పష్టం చేశారు. రైట్, ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా Telangana bureau chief Mahender phone లైన్లో అందిస్తారు. మహేందర్, చెప్పండి, Sabitha Indra Reddy అయితే పార్టీ మారుతున్నారనే వార్తలు అయితే పూర్తిగా అవాస్తవం అని అయితే మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే Sabitha Indra Reddy తెలపడం జరిగింది. దీనికి సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
స్వాతి, మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే Sabitha Indra Reddy గతంలో కాంగ్రెస్ తో అనుబంధం ఉన్నప్పటికీ అయితే ఇప్పుడు ఆమె బీఆర్ఎస్ పార్టీలో 2 సార్లు కొనసాగారు. గతంలో కూడా పార్టీలో కాంగ్రెస్ తర్వాత గెలిచి తర్వాత బీఆర్ఎస్ పార్టీకి వెళ్లారు, తర్వాత మంత్రి పదవి కూడా స్వీకరించారు. అయితే ఈ నేపథ్యంలో ఆ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో కోల్పోయింది. మరి కాంగ్రెస్ పార్టీ అయితే అధికారంలోకి వచ్చిన నేపథ్యం అయితే దాదాపు ఇప్పటికే ఆ కాంగ్రెస్ పార్టీ వైపు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలంతా కూడా క్యూ కడుతున్నారు. ఇప్పటికే 6 ఎమ్మెల్యేలంతా కూడా కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్లారు. ఇప్పుడు తాజాగా Sabitha Indra Reddy కూడా కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని, తనకు కాంగ్రెస్ పార్టీతో పాత అనుబంధాలు ఉన్నాయని, సో ఇప్పుడు ఖచ్చితంగా పార్టీ మారుతారు, తనకు ఆ బలమైన ఒక హామీ కూడా వచ్చింది, మంత్రి పదవి కూడా వచ్చింది అనేటువంటి వాదనలు అయితే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చక్కర్లు కొట్టాయి. మరి వాటన్నింటినీ కూడా ఖండిస్తూ Sabitha Indra Reddy అయితే స్పందించారు. పార్టీ మారాల్సిన అవసరం తనకు లేదని, బీఆర్ఎస్ పార్టీ తనకు సముచిత న్యాయం చేసిందని, బీఆర్ఎస్ పార్టీలోనే కేసీఆర్ నాయకత్వంలోనే పనిచేస్తానంటూ Sabitha Indra Reddy తెలిపారు. పార్టీ మారుతున్న వార్తలు పూర్తిగా అవాస్తవమని Sabitha Indra Reddy కొట్టిపారేశారు. ఇలాంటి విష ప్రచారాలు, దుష్ప్రచారాలు కూడా ఎవరు నమ్మకూడదని చెప్పారు. సోషల్ మీడియాలో జరుగుతున్న దుష్ప్రచారాన్ని తను ఖండిస్తున్నానని పూర్తిగా తను చెప్పుకొచ్చే ప్రయత్నం చేశారు. ఇక కాంగ్రెస్ పార్టీ ఒకవైపు గేట్లు ఎత్తేస్తే ఎవరు బీఆర్ఎస్ పార్టీలో ఉండరని చెప్పిన నేపథ్యం, మరి ఆ రకంగా గేట్లు ఎత్తాను అనేటువంటి ప్రస్తావన రాకముందే ఇప్పటికే 6 ఎమ్మెల్యేలు అయితే ఇటు కాంగ్రెస్ పార్టీలో చేరారు. భవిష్యత్తులో ఇంకా ఎక్కువ మంది ఎమ్మెల్యేలు వస్తున్నారని వార్తలు అయితే మనకు వినిపించాయి. అయితే ఊహకందని విధంగా కూడా దాదాపు ఆ పోచారం శ్రీనివాసరెడ్డి కావచ్చు, ఇలాంటి ఇప్పుడు మారిన వారంతా కూడా, మొన్న జరిగిన ఎమ్మెల్యే కాలే యాదయ్య కావచ్చు, వీళ్ళంతా కూడా చాలా వరకు గాంభీర్యంగా పార్టీ మారము, కేసీఆర్ వెంటే ఉంటాము, పార్టీ మాకు న్యాయం చేసింది అని చాలా గంభీరంగా చెప్పినటువంటి విషయాలు మనం చూసాం. కానీ ఇలా రాత్రిపూట ఒక మాట మాట్లాడి తెల్లారే పార్టీ కండువా కప్పుకున్న విషయాలు కూడా మనం చూసాం. దానం నాగేందర్ కూడా ఆ రకంగా మొత్తంగా కూడా బీఆర్ఎస్ పార్టీకి తన విధేయులని చెప్పి రాదు ఉదయాన్నే పార్టీ కండువా కప్పుకుంది. సో ఈ రకంగా రాజకీయ నాయకులు ఏది చెప్పినా కూడా ఇప్పుడు కొంతమేర జనాలు కూడా విశ్వసించడం లేదు. కానీ కొంతమంది మాత్రం ఇలా ఖండిస్తారు, తర్వాత పార్టీ మారుతారు అనేది కూడా సహజంగా అయిపోయిన పరిస్థితి. మొత్తానికైతే మహేశ్వరం ఎమ్మెల్యే మాజీ మంత్రి Sabitha Indra Reddy మాత్రం పార్టీ మారబోతున్నాననే విషయాలు ఏదైతే వచ్చాయో అవన్నీ పూర్తిగా అవాస్తవం అంటూ కొట్టిపారేశారు.
Right, thank you Mahender, thanks for the details.